చాలామంది తాత్కాలికమైన సుఖం కోసం ఈ ధర్మం కాదు అని తెలుస్తున్నప్పటికీ కూడా అధర్మాన్ని ఆచరిస్తూనే ఉన్నారు. దాని ఫలితాలు ఎలా ఉంటాయి అంటే అప్పుడు కనబడవు కదా. ఇంకో మాట అంటూ ఉంటారు, అధర్మం ఆచరిస్తున్న చాలామంది చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు కనుక పర్వాలేదు మనం కూడా ఆచరించవచ్చని. ఇది చాలా తప్పు. ఎవడి స్థితి ఎవడికి తెలుస్తుంది? ప్రతివాడు మనకు కనబడడమే వాడి జీవితం కాదు, వాడి వెనకాల జీవితం మనకు తెలియదు. కనుక అధర్మపరంగా డబ్బు సంపాదించిన వాడు సుఖంగా ఉన్నాడన్న భ్రాంతి చెందుతున్నాం. కానీ వాడి జీవితం లోపల కోణాలు మనం చూస్తే వాడికి ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయని తెలుస్తాయి. ఒకటి మాత్రం శాస్త్రం చెప్తున్న అద్భుతమైన అంశం ఏమిటి అంటే, అధర్మాచరణ దుష్ట ఫలితం వెంటనే చూపించదు, కొంతకాలం తర్వాత వస్తుంది. అది ఎలాగూ అంటే, ఇవాళ మనం ఆవుకి కుడితి పెట్టి లేదా దాని దాన దానికి పెట్టి వెంటనే పాలు పిండుదామంటే రావు. మనం వేసిన ఆహారం దానిలో జీర్ణమై అది క్షీరముగా మారి మనం పొందుతున్నాం, దానికి కొంత సమయం పడుతుంది. అంతేగాని ఇవాళ మనం వేసినటువంటి కుడితి పాత్ర వల్ల ఇవాళ మనం పాలు పొందట్లేదు. అది ఎప్పుడో తాగిన వాటి యొక్క పదార్థం ఇప్పుడు మనకు లభిస్తుంది.